ఏంటే ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు మీ న్యాయమైన కోరికలు తెలుస్తామని చెప్పాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించబడాలా సంపద సృష్టించబడినప్పుడే ఏ వర్గానికైనా జతలు పెంచేది అవునా కదా రాష్ట్రం అప్పుడు గొప్పగా మారిపోయింది వాళ్ళ మీ అందరూ తెలుసు సంపద సృష్టించాలి నాయకుడు అనేవాడు చంద్రబాబు అవచ్చు జగన్ అవచ్చు కూడవచ్చు కూడవచ్చు సంపద సృష్టించాలా మీలాంటి కార్మిక వర్గాలకి అనేక వర్గాలకు న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయాలి ఇక్కడ మీకు విషయం గమనించాలి మీరు అందరూ కూడా ఎప్పుడో ఇరవై ఆరు గురవులతో ఇప్పుడు మీకు గుర్తుంది కానీ నాలుగు సంవత్సరాల పది మాసాలు